team india మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని గురువారం visakhapatnam చేరుకున్నాడు. విశాఖతో ధోనీకి ఎంతో విడదీయరాని అనుబంధం ఉంది. ధోని కెరీర్ మొదలైంది ఇక్కడే. విశాఖ వేదికగా ఫిబ్రవరి 24న australia తో తొలి టీ20 జరగనున్న నేపథ్యంలో ధోని విశాఖలో మళ్లీ అడుగుపెట్టాడు. రాయ్పూర్ నుంచి మధ్యాహ్నం 1:30 ఎయిర్ ఇండియా విమానంలో విశాఖ వచ్చిన ధోనీకి విమానాశ్రయంలో అభిమానులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ధోనీని అభిమానులు కలిసి కరచాలనాలు చేశారు. ధోని ధోని అంటూ నినాదాలు చేశారు, కేరింతలు కొట్టారు. విశాఖలో ఫిబ్రవరి 24న భారత్ australia జట్ల మధ్య టీ20 మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్లో పాల్గొనేందుకు ధోని జట్టుతో పాటు కాకుండా ఒకరోజు ముందుగానే visakhapatnam నికి చేరుకున్నాడు. మిగతా team india సభ్యులు, australia క్రికెటర్లు శుక్రవారం నగరానికి చేరుకోనున్నారు. విశాఖలోని doctor YS Rajasekhar Reddy ACA VDCA stadium భారత్కు ఎంతో అచ్చొచ్చిన స్టేడియం. ఈ స్టేడియంలో team india అనేక విజయాలను అందుకుంది. మూడేళ్ల క్రితం భారత పర్యటనలో srilanka జట్టు సిరీస్లో చివరిదైన మూడో టీ20 మ్యాచ్ను విశాఖలో ఆడింది. ఈ మ్యాచ్కు ముందు ఇరు జట్లు చెరో మ్యాచ్ నెగ్గడంతో సిరీస్ సమమైంది. విశాఖలో జరిగిన చివరి మ్యాచ్లో team india విజయం సాధించడంతో పాటు సిరీస్ను కూడా కైవసం చేసుకుంది.